హాయ్ అండి, నేను విజయ వీరమాచనేని. నా ఛానల్ వాయిస్ ఆఫ్ విజయకి మీ అందరికీ స్వాగతం. ఫ్రెండ్స్ చూసారా, నేను శివలింగాల దగ్గర ఉన్నాను. అవునండి, రాబోయేది శివరాత్రి కదా, శివరాత్రి వీడియో ఒకటి పెడుతున్నాను మీకోసం. ఇది ఎక్కడ శివరాత్రి, ఎక్కడ శివుడు అని చూస్తే ఇదిగో చూడండి, జగన్మాత మాతృశ్రీ గౌరీశ్వర శ్రీ శివగిరి ముఖద్వారం అని రాస్తుంది కదా. ఇది విజయవాడలో మొగల్రాజపురంలో ఉన్న కొండ మీద ఉన్న ముప్పై ఆరు అడుగుల శివుడి విగ్రహం, పంచముఖ శివుడి విగ్రహం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. చూడటానికి వెళ్తున్నాం. ఇది ఆటో అబ్బాయి ఇక్కడ మొదళ్ళ సందు మొదల్లో దింపేశాడు, లోపలికి వెళ్తానికి రాదాను. నేను మా ఫ్రెండ్ అంటుకొస్తే ఆవిడ కూడా చూడలేదంది, అందుకని ఇద్దరం కలిసి బయలుదేరాం. అందుకని చెప్పి ఈ సందు చివరి దాకా నడిచొచ్చి ఇక్కడ చూడండి, ఇటు రైట్ సైడ్ వెళ్ళాలని చూపిస్తుంది బోర్డు. ఈ సందు చివర అనమాట ఇది. ఇక్కడ కొంతమంది పిల్లలు ఎక్కుతున్నారు, వాళ్ళని అడుగుతుంటే వాళ్ళ ఇల్లు కూడా ఇటేనట. ఇక్కడ ఇల్లు కూడా ఉన్నాయట రెండు పక్కల. ఇక్కడ చూడండి, ఈ పక్కన మొగలాజపురం గుహలు అంటారు, అవి కనపడుతున్నాయి. వీటిని ఇప్పుడు ఎవరిని వెళ్ళనివ్వట్లేదట లోపలికి. పోలీసులు ఇప్పుడైతే ప్రస్తుతం లేరు, కానీ పోలీసులు ఉంటారంట. ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది. ఈ పిల్లలు చెప్తున్నారు మా ఇల్లు కూడా ఇక్కడే అంటే నాకు ఆశ్చర్యం అవుతుంది అనమాట. రోజు ఇక్కడ నుంచి వీళ్ళు దిగి ఆ బ్యాగులు మోసుకుని దిగి వెళ్ళి మళ్ళీ వెళ్ళి చదువుకుని వస్తున్నారంటే నిజంగా వీళ్ళకి చదువు మీద ఎంత శ్రద్ధ ఉందో అనిపించింది. ఇలా ఉన్నాయండి రోడ్లు, రెండు పక్కల ఇళ్ళు ఉన్నాయి. ఈ కొండల పక్కన, కొండ మీద రెండు పక్కల ఇళ్ళు, ఈ మెట్లకు రెండు పక్కల ఇళ్ళు ఎట్లా ఉన్నాయి అంటే ఎందుకున్నాయి అని మేము మధ్యలో కొంతమందిని అడిగితే వాళ్ళకి మరి కరెంటు మీటర్ తీయటానికి వాటికి వస్తారా, మరి ట్యాక్సులు కట్టి ఏదన్నా వస్తువులు అమెజాన్లో తెప్పించుకున్నా వాళ్ళందరూ రావాలి కదా, వస్తారా అంటే వస్తారట. వీళ్ళు కూడా అన్నీ కిందకెళ్ళి తెచ్చుకుంటారంట. ఇవి సుమారుగా రెండు వందల మెట్లు ఉన్నాయన్నమాట. కొద్దిగా మలుపులు తిరుగుతూ ఉన్నాయి. అది మేము చాలా శ్రద్ధగా ఎక్కాం. ఇంకా సగం దూరం వచ్చాక నేనైతే ఎక్కగలమా అని అంటే ఆవిడ పర్వాలేదు ఎక్కేద్దాం అంటే సగం దూరం వచ్చాము కదా అని తీసుకొచ్చారనమాట. ఆవిడ పేరు లక్ష్మి. అయితే ఇద్దరం కలిసి మొత్తం మీద ఇదిగో ఈ మలుపు, ఇక్కడ ఒక మలుపు ఉంది చూసారా, ఇలా నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట. ఒకవేళ మీలో ఎవరైనా కనుక రాదలుచుకుంటే మాత్రం దీనికి రెండు దారులు ఉన్నాయండి. ఈ దారి రెండు అమ్మ అమ్మ కళ్యాణ మండపం వైపు నుంచి కూడా ఒక దారి ఉంది. రెండు దారులు ఇంచుమించు ఇట్లాగే ఉంటాయి. ఇక్కడ నుంచి కొంత దూరం పైకి వెళ్ళాక ఇక్కడ నుంచి మాత్రం సుమారుగా ఇంకో యాభై మెట్లు ఉంటాయి అనగా ఇక్కడ నుంచి మాత్రం ఇలా రైలింగ్ ఉంది. మా కోసమే అన్నట్టు శివుడు కాలభైరవుడిని పంపించినట్లుగా ఒక్కొక్క ఎదురొచ్చింది మాకు, మమ్మల్ని తీసుకెళ్తానికి అన్నట్లుగా మేము భయపడుతున్నాము అని అట్లా ఇక్కడ నుంచి కనిపిస్తాను చూసారా పంచముఖ విగ్రహం. ఇక్కడ బోర్డు ఉంటుంది, జగన్మాత మాతృశ్రీ గౌరీశ్వర శ్రీ శివగిరి ముఖద్వారం అని బోర్డు ఉంది కదా. ఈ బోర్డు దాటి లోపలికి వెళ్తే గేటు కనిపిస్తుంది. ఇక్కడ ఇదిగోండి గేటు. ఇక్కడ ఒక బోర్డు ఉంది. ఇటు లెఫ్ట్ సైడు అష్టాదశ శక్తిపీఠాలకు దారి అని ఉంది. అది వచ్చేటప్పుడు చూద్దామని చెప్పేసి మేము గేట్లోంచి లోపలికి వచ్చేసాం. మామూలు రోజులే కాబట్టి పెద్ద రష్ ఏం లేదు, మేమే తప్పితే ఎవరు లేము. సుమారుగా నాలుగు నాలుగున్నర మధ్యలో అనమాట ఇది సాయంత్రం. ఇక్కడ చూసారా హోమగుండం చేసుకోవడానికి ఇక్కడ ఇలా ఒక షెడ్లో ఏర్పాటు చేశారు హోమాలు చేసుకునే వాళ్ళకి. ఇట్లా ముందుకెళ్తే ఇక్కడ చూసారా మాతృశ్రీ ఉన్నారు. మాతృశ్రీ అంటే ఈ గుడి, ఈ విగ్రహాన్ని, ఈ శివుణ్ణి ఏర్పాటు. ఇక్కడ నుంచి చూస్తే మేము వచ్చిన దారి ఇలా కనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే పక్కన ఈ లెఫ్ట్ సైడ్ పక్కన చిన్న వినా ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది. ఇక్కడ ఈ మాతృశ్రీ ఈవిడ ఏంటంటే ఈ ఈ శివలింగాన్ని ఏర్పాటు, ఇక్కడ ఇంత హైట్లో శివలింగాన్ని ఏర్పాటు చేసిన మల్లికార్జున శర్మ గారు లాయర్ గారు అనమాట. అదిగో కనపడుస్తున్నారు పైన పేరు, వాళ్ళ అమ్మగారట ఇక్కడ ఉన్న ఆవిడ చెప్తున్నారు. ఇక్కడే మాకు ఉమాదేవి గారు అని ఒక ఆవిడ మమ్మల్ని చూసి వచ్చారనమాట మా పక్కన ఉన్న ఇళ్లలోంచి. ఇక్కడ పక్కన దీని పక్కన ఒక ఉపాలయంలో అభిషేకం చేసుకోవచ్చట, అది తర్వాత చేసుకుందామని చెప్పి మేమైతే గుడి చుట్టూ ఈ శివలింగం చుట్టూ తిరుగుతున్నాం. చూసారు కింద నందీశ్వరుడు ఉన్నాడు చుట్టూ, అలాగే అలాగే ఇంకా కింద శివలింగాల్ని ఏర్పాటు చేశారు. చుట్టూ కూడా అలాగే ఉంది. చుట్టూ అన్ని పక్కల కూడా విజయవాడ నగరం ప్రకృతి అంతా కూడా కనిపిస్తుంది. కొండలు అలాగే అక్కడ ఇళ్ళు అన్నీ కనిపిస్తాయి. చూసారా పైన ఐదు ముఖాలతో విజయవాడలో ఏం జరిగినా దానికి నేనే సాక్షిని అన్నట్టుగా శివయ్య చూస్తున్నాడు. ఐదు ముఖాలతో నా ఐదు వైపుల నుంచి చూస్తున్నాడు అనమాట విజయవాడ సిటీని. ఇక్కడ వెనకాలకు వచ్చాం. ఇప్పుడు శివలింగం వెనకాలకు వస్తే ఇక్కడ ఐదు తలల శేషు నాగుడు ఉన్నాడు. ఇక్కడే చిన్న తులసి కోట ఉంది మొదల్లో. ఇక్కడ తెల్ల జిల్లేడు, పింక్ కలర్ జిల్లేడు, అలాగే రావి ఇలాంటి మొక్కలు ఉన్నాయి అన్నమాట పూజ కోసం. ఇది శివలింగానికి వెనకాల పక్క. ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా బాగుందండి. దగ్గర దగ్గర ఇదిగోండి చూడసారి కృష్ణానది కూడా కనిపిస్తుంది అనమాట. కృష్ణానది బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. చాలా మే అప్పుడు సూర్యుడు అస్తమించే టైము చాలా బాగుంది. ఇక్కడ పానిపట్టం అంటారు చూసారా, దాన్ని శంకులాగా ఉంది. దాని నుంచి ఎప్పుడు దారగా అలా సన్నగా నీరు కారుతూ ఉంటుందట. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే సన్నగా కారుతుంది చూసారా, అదనమాట. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అలా కారుతూ ఉంటుందట. చూడు చూసారు శివ నాగు బంధాలు నాగబంధాలు ఉన్నాయి చుట్టూ. చాలా బాగుందండి శివలింగం అయితే మాత్రం. నిజంగా ముప్పై ఆరు అడుగుల శివుడు విగ్రహ శివలింగం విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మల్లికార్జున శర్మ గారికి అభినందించాల్సిందే నిజంగా. ఈ పక్కనే ఉన్న ఉపాలయంలోకి వెళ్ళాము మేము. అక్కడ మేము చెప్పా కదా ఇందాక మెట్ల పక్క నుంచి మమ్మల్ని చూసి వచ్చారని ఉమాదేవి గారని. ఆవిడ నీళ్లు తీసుకొచ్చి ఇచ్చారు మాకు. ఇక్కడే దగ్గరలో ఇక్కడే పంపు ఉంది, తీసుకొచ్చి ఇచ్చి ఎలా అభిషేకం చేసే విధానం అంతా కూడా ఆవిడ కూడా పూజ చేస్తా పూజ పూలు ఇక్కడ పెట్టమని అన్నీ కూడా చెప్తా నాతో చేయిస్తున్నారనమాట. అంతా తడవాలమ్మా, ఎక్కడ ఖాళీ ఉండకూడదు, నీటితో లింగం అంతా తడవాలని చెప్తా నాతో చేయిస్తున్నారనమాట. చేసిన తర్వాత నమస్కారం పెట్టుకుని ఆవిడిచ్చిన పూలు వాటితో పూజ చేసి ఆవిడకి కృతజ్ఞతలు చెప్పి ఇక్కడే చేసుకుంటారంట అభిషేకాలు అయ్యి. శివుడు ఇప్పుడు శివలింగం పెద్ద శివలింగం ముందు కూడా ఒక శివలింగం ముందు ఇంకొక కొద్దిగా చిన్న శివలింగం ఉంటుంది, అక్కడ కూడా జరుగుతాయట. ఇక్కడ నాగ సాధువులు వచ్చి శివరాత్రికి భస్మాభిషేకం అయ్యి జరుగుతాయంట. అట్లా ప్రత్యేక రోజుల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయంట. ఇక్కడ నాలుగు మెట్లు కిందకు దిగి వెళ్తే ఇక్కడ శివ పరివారం ఉంది. ఒక పక్కన ముగ్గురమ్మలు పార్వతి, లక్ష్మి, సరస్వతి ఉన్నారు. అలాగే ఇంకో పక్కన చూస్తే చూసారా కొండలు, ఎంత ప్రకృతి దృశ్యాలు చాలా బాగున్నాయి. ఇక్కడ మాకు సూర్యుడు ఎదురొస్తున్నాడు, అంత క్లారిటీగా రాలేదు కానీ శివ పరివారం అంతా ఇక్కడ ఉంది. శివపార్వతులతో పాటు శివ పరివారం అంతా ఉంది అక్కడ. అవి ఉండాల. ఇక్కడ ఇందాక చూసిన శివలింగం దగ్గర చుట్టూనే ఒక కుక్క అలాగే ఒక బాతు పడుకుని ఉన్నాయి, నిశ్చింతగా ఉన్నాయి శివుడి దగ్గర ఉన్నామని చెప్పి. అలాగే నెమళ్ళు కూడా ఉండేయట ఇదివరకు, ఇప్పుడు లేవట. ఇది మళ్ళీ మేము తిరుగుదారిలో వెనక్కి వచ్చేస్తున్నాం క్యూ లైన్లోంచి. ఇందాక మొదల్లో చూసాం కదా, లెఫ్ట్ సైడ్ తిరిగితే అష్టాదశ పీఠాలు ఉన్నాయని అటు దిగామన్నమాట. అటు రైట్ సైడ్, రైట్ సైడ్ ఇటు దిగేటప్పుడు రైట్ సైడ్ అవుతుంది. అటు దిగితే ఇక్కడ కూడా ఒక నాగశేషుడు ఉన్నాడు. అక్కడి నుంచి కనిపించాయి అష్టాదశ పీఠాలు. దానికి పైన టాప్ లేదు, ఐరన్ బద్దీలు ఉన్నాయి. ఇదండి, ఇది శ్రీముఖ ఆకారంలో ఉంటుంది, అంటే స్టార్ ఆకారంలో ఉందండి ఇది. పై చుట్టూ పద్మంలాగా, అంటే స్టార్ లాగా ఉండి దానిలో చుట్టూ లోపల పక్క బయట పక్క మొత్తం అష్టాదశ పీఠాలన్నీ ఉన్నాయి. దానికి పేర్లు రాసున్నాయి కింద, కామాక్షిదేవి అని, ఏకవీరాదేవి అని అలా రాసున్నాయి అనమాట. మధ్యలో శివలింగాన్ని ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా మా మంచి ప్రత్యేకమైన రోజుల్లో ఇవన్నీ చూసి చాలా బాగా విజిట్ చేసుకుంటారంట అందరూ వచ్చి. మామూలు రోజుల్లో అంత రష్ ఉండదు కూడా చూసి మేము ఇటు కిందకి దిగటానికి వచ్చామన్నమాట. కింద కిందకి దిగేటప్పుడు ఇంకో దారి కూడా ఉందని చెప్పారు. ఇందాక మేము వచ్చిన దారి కాడ కాకుండా అటు దిగుతున్నాం. వీళ్ళు వచ్చేటప్పుడు ఒక దారిని వచ్చాం, దిగేటప్పుడు ఒక దారిని ఉన్నాం. ఇటు కూడా అంతేనండి, రెండు పక్కల ఇళ్ళు చూడండి, పక్క ఇల్లాగా చక్కగా అరుగులై ఉండి ముగ్గులు వేస్తుంది, ఇలాగే ఉన్నాయన్నమాట. ఈ సునకాలు చూసారా రేకుల షెడ్ మీద ఎలా పడుకున్నాయో నిశ్చింతగా. ఈ దారి కూడా ఇంచుమించు అలాగే ఉందండి. కానీ ఎక్కడ వాహనాలు వెళ్ళే దారి అయితే మాకు ఎక్కడ కనపడలేదు, లేదనుకుంటాను. మరి ఎక్కడికక్కడ హుండీలు పెట్టున్నా ఏమన్నా ఇంకా ఫండ్స్ ఏర్పడితే ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతానికైతే మాత్రం రెండు వైపులా కూడా ఈ మెట్ల దారే ఉంది. పెద్దవాళ్ళని తీసుకెళ్తే మాత్రం జాగ్రత్తగా తీసుకెళ్ళండి. మేము కూడా కొంతగా వాటర్ బాటిల్ ఏదైనా తినడానికి పళ్ళు లాంటివి తీసుకెళ్ళి మధ్యలో సేద తీరి తిన్నాం అనమాట. లేదంటే కనుక మధ్యలో చాలా కష్టం అవుతుంది. ఉన్నాయి అక్కడక్కడ షాప్ ఉందా కానీ ఒకటి రెండు అవి మూసేసి ఉన్నాయి మేము వెళ్ళిన టైంకి. ఏదైనా మన వస్తువులు మనతో పాటు ఉంటే మంచిది కదా. అలా అయితే మాత్రం వెళ్ళండి. వెళ్ళాక మాత్రం పైన అంతా మర్చిపోతాం, మెట్లు ఎక్కిన కష్టం అంతా మర్చిపోతాం. ఇదండి ఈరోజు నా వీడియో వచ్చేసి విజయవాడ మొగలరాజపురంలోని శివగిరి పంచముఖ శివుడి గుడి చూసొచ్చామన్నమాట. ఈ మధ్య అదే షేర్ చేస్తున్నాను మీకు. ఈ వీడియో చివరి దాకా వాచ్ చేసినందుకు thank you. ఇంకో వీడియోలో కలుద్దాం మరి. బాయ్.